వరలక్ష్మి వ్రతానికి చేసుకున్న 5 రకాల ప్రసాదాలు చూపిస్తున్నాను. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya Kitchen. ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. మనం ప్రసాదాలు అన్నట్లకి బాదం, కాజు ఇవన్నీ ఫ్రై చేసుకుంటాం కదా. ముందు ప్రసాదాలు మొదలెట్టే ముందే వాటన్నిటికీ ఒకేసారి మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నామంటే టైం సేవ్ అవుతుంది. ప్రసాదాలు చేసుకోవడానికి మనకి టైం ఎక్కువ పట్టదు. ముందుగా అన్నిటికీ కలిపి ఒకేసారి ఫ్రై చేసుకోవాలండి ఇవన్నీ. మనం దద్దోజనం, paramannam, ravva kesari ఇవన్నీ చేసుకోవడానికి ఉపయోగపడతాయి కాబట్టి ముందుగా ఎక్కువ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నేనైతే ఇప్పుడు ravva kesari, paramannam అవి చేస్తున్నాను కాబట్టి రెండింటికి తక్కువగానే చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టేసాను నెయ్యి వేసి. అదే నెయ్యిలోనే రవ్వ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా నెయ్యి ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదండి, అదే నెయ్యి సరిపోతుంది. రవ్వ ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన తీసి పెట్టేసుకుందాం. ఫస్ట్ ఒక కప్పు రవ్వ వేసారండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ వేయాలి. 1 కప్పు పాలు వేయాలి. ఇదైతే కంపల్సరీ అండి. పాలు అయితే మనం వేసుకోకపోయినా పర్లేదు, మన ఇష్టమైతే 3 కప్పుల వాటర్ అయినా వేసుకోవచ్చు. 1 కప్పు రవ్వకి 1 కప్పు షుగరు. కరెక్ట్గా 1 కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ అయితే మరి కొంచెం ఎక్కువైనా కూడా తీపి ఎక్కువైపోతుంది. 1 కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ పైన 1 కప్పు షుగర్ వేసుకోవాలి. ఇది కొంచెం మరిగిన తర్వాత స్లోగా వేసుకోవాలండి ఇది రవ్వ. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికించాలండి ఇది, ఎందుకంటే రవ్వ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి. ఆల్రెడీ 2 కప్పులు వాటర్, 1 కప్పు పాలు వేసాం కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోతుందండి 1 కప్పుకి. ఇది కొంచెం మరిగిన తర్వాత మరిగే వరకు కొంచెం సిమ్లోనే పెట్టుకోవడం బెటర్ అండి. ఇది త్వరగా ఉడికిపోతుంది కాబట్టి. చూసారు కదా, నిమిషాల్లోనే కొంచెం చిక్కబడిపోయింది. ఇది దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలండి. ఇది చూసారు కదా, దగ్గర పడిపోయింది. దీంట్లోనే మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులోనే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు అండి. ఇది 2-3 స్పూన్లైనా మనం తినేదాన్ని బట్టి మనకి ఎంత నెయ్యి కావాలో అంత వేసుకోవచ్చు. మేమైతే తక్కువే వాడతాం కాబట్టి కొంచెం తక్కువే వేస్తున్నాను నెయ్యి అయితే నేను.
2-3 స్పూన్లైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది మన ఇష్టమండి నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతే, మనం ravva kesari రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్రసాదానికి రెడీ పెట్టేసుకుందాం ఒక బౌల్లో వేసుకుని. అన్నిటికన్నా చాలా ఈజీగా అయిపోద్దండి ravva kesari అయితే. ఎప్పుడైనా అప్పటికప్పుడుగా చేసుకోవచ్చు. మామూలు రోజుల్లో కూడా మనం ఈ ప్రసాదాల టైంలో వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఇంకా చాలా ఈజీగా చేసుకునే ప్రసాదాల్లో ఇది ఒకటి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇది. దీంతోపాటు నేను paramannam, బూరెలు, garelu, pulihora కూడా చేశాను. అవి కూడా చూపిస్తాను మీకు. మనం పైనే ఇలాగా డ్రై నట్స్ మనం ఫ్రై చేసుకున్న డ్రై నట్స్ కొంచెం పెట్టేసుకోవడమే. అంతే, మన ప్రసాదం రెడీ అయిపోయింది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి టైం సేవ్ అవుతుంది ఈ ప్రసాదం వల్ల. సెకండ్ ప్రసాదం వచ్చేసి purnam burelu చేస్తున్నానండి నేను. దీనికోసం ముందుగా మనం నైటే పప్పు నానబెట్టేసుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల బియ్యం వేసుకున్నాను. నైట్ నానబెట్టేసుకుని ఉంచుకున్నానండి నేను. మనకి ఒక 2 అవర్స్ ముందు శనగపప్పు నానబెట్టుకున్నా. ఇది ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి నేను. ఒక కప్పు శనగపప్పు ఒక 2 గంటలు, ఒక గంట కుక్కర్లో పెడితే ఒక అరగంట అయినా సరిపోతుందండి. ఇదైతే 2 గంటలు నానబెట్టిన పప్పు అయితే కుక్కర్లో పెట్టేసాను నేనైతే. కుక్కర్లో అయితే 5 విజిల్స్ పెట్టాలండి కంపల్సరీని. మనకి మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు ఈ పప్పుని. 5 విజిల్స్ పెడితే కరెక్ట్గా ఉడికిపోతుంది. కచ్చపచ్చగా టేస్ట్ కూడా బాగుంటుంది. మరి పప్పులా మిక్సీలో వేసామంటే ముద్దపప్పు తిన్నట్టు ఉంటుందండి, అలా బాగోదు. పప్పుల్లా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం పడుతుంది, కరెక్ట్గా సమానంగా వేసుకోవాలి. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసాను. ఒక హాఫ్ కప్పు కొబ్బరి వేసానండి. పచ్చి కొబ్బరి అండి ఇది, ఎండు కొబ్బరి వేసుకోకూడదు దీంట్లో. పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ వస్తుంది ఈ బూరెల్లో. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుంది. ఇది కొంచెం గట్టిగా అయిన తర్వాత చల్లార పెట్టేసుకోవాలండి. ఇది చల్లార పెడితే మనకి గట్టిగా అవుతుంది. అప్పుడు ఉండలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది చల్లారిన తర్వాత. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో చల్లారిన తర్వాత.
నేను అన్ని ఉండలు ఇలా చేసి పెట్టేసుకున్నానండి. నేను పప్పు చూపించాను కదా, అది గ్రైండర్లో వేసాను. సరిపడా సాల్ట్ కూడా కలిపేసుకుని పిండిలో ఇలాగ ఉండాలండి కన్సిస్టెన్సీ. బూరెలు ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులో డిప్ చేసి మనం మనకు సరిపడా ఆయిల్, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. అది వేడెక్కిన తర్వాత మనం ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవడమే. కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలండి, వాళ్ళు అవి అతుక్కుంటాయి. కొంచెం తక్కువ తక్కువ వేసుకోవాలి బూరెలు ఎప్పుడుని, అతుక్కోకుండా ఉంటాయి కాబట్టి. ఇవైతే త్వరగానే ఫ్రై అయిపోతాయి బూరెలు. మనం ఆల్రెడీ పూర్ణం ఉడికిపోయింది కాబట్టి లోపల ఓన్లీ పిండి ఒకటి ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఫ్రై అయిపోయినాయో ఫాస్ట్గానే. ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనం. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే పూర్ణం బూరెలు అయితే. త్వరగా కూడా చేసుకోవచ్చు. మనం కుక్కర్లో పెట్టామంటే పప్పు కూడా త్వరగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఈ వరలక్ష్మి వ్రతానికి పూర్ణం బూరెలు అయితే కంపల్సరీ చేసుకోండి. కొబ్బరి వేయడం వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుందండి పూర్ణం బూరెల్లో. ఇంకా మూడో ప్రసాదం అయితే గారెలు చేద్దామండి. ఇప్పుడు గారెలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు కదా, ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ముందుగానే పప్పు నానబెట్టేసాను నేను నైట్ పడుకునే ముందే. ఇది గ్రైండర్లో వేసుకోవడమే. వాటర్ వేయొద్దండి, గ్రైండర్ వేసేటప్పుడే మనం సాల్ట్ కూడా వేసుకుంటే అదే సాల్ట్ వాటర్ వస్తుంది కాబట్టి సరిపోతుంది మనకి. సాల్ట్ వాటర్ వేయాల్సిన అవసరం లేదు మనం గ్రైండర్ పెట్టేటప్పుడు. ఇలా గట్టిగా ఉండాలండి ఇది, బాగా మెత్తగా చేయకూడదండి ఎప్పుడుని. దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర ఏమీ కలపట్లేదు ప్రసాదానికి కదా. ఇలా ప్లెయిన్గానే ఓన్లీ సాల్ట్ కలిపేసి వేసుకోవడమే ప్రసాదానికి. ఆనియన్స్ అవి ఏమీ కలపకూడదండి ఇవి. దీంట్లో పిండి అలాంటివి ఏమీ కలపాల్సిన అవసరం లేదు. గట్టిగా రుబ్బుకుంటే ఈజీగా వేసుకోవచ్చు. ఒక్క చేత్తోనే ఇలా ఈజీగా వేసుకోవచ్చు ఈ గారెల్ని. ఈజీగా వస్తాయండి ఇవి గట్టిగా రుబ్బుకోవడం వల్ల. పిండిలో అలాంటివి ఏం కలపాల్సిన లేదు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ ఏమి వేయం కాబట్టి త్వరగానే త్వరగానే వేగిపోతాయి ఇవి కూడా. అంతే అండి, గారెలు అయిపోయినట్టే ఈజీ అయిపోయింది. చూసారు కదా. ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ ప్రసాదం కూడా కంపల్సరీ చేయండి ఇవి.
మనం గట్టిగా వేయడం వల్ల గారెలు నీట్గా కూడా వస్తాయండి. ఇవి చూడడానికి కూడా బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. ఇక మనం నాలుగో ప్రసాదం వచ్చేసి paramannam వండుదాం. ఇప్పుడు మన గారెలు రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు పరమాన్నాన్ని కూడా రెడీ చేసుకుందాం. చూసారు కదా, చాలా అందంగా నీట్గా అనిపిస్తున్నాయి కదా. గట్టిగా రుబ్బుకుంటే ఇలాగే ఉంటాయండి ఇవి. ముందుగా పరమాన్నానికి మనం ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇది ముందుగా ఒక అరగంట ముందు కూడా రైస్ నానబెట్టుకోవచ్చండి, కానీ ఇప్పుడు అవసరం లేదు. నేనైతే ఇప్పుడు వెంటనే కడిగేసి పెట్టేశాను. ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ వేసానండి. ఇది 2 కప్పులు వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉడికించుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత అప్పుడు పాలు వేయాలి. పాలు కూడా వెంటనే వేసుకుంటే ఉడకదని నేను కొంచెంసేపు ఆగి వేస్తున్నాను. కొంచెం ఉడికింది రైస్. ఇప్పుడు పాలు వేసుకోవాలండి. ఇంకొక కప్పు పాలు వేసుకోవాలి. పాలు ఉడికితేనే టేస్ట్ ఉండేది, ఉడికేటప్పుడు వేసుకోవాలి. అందుకని పాలు 2 కప్పులు పాలు వేసాను. ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్, 2 కప్పుల పాలు కూడా వేసానండి. ఇవి 4 కప్పులు పడుతుంది. అప్పుడే మెత్తగా ఉడుకుతుంది మనకి ఇది paramannam. ఇదైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోనే ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుందాం. మనం షుగర్ కూడా వేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. బెల్లం ఇష్టం లేని వాళ్ళు షుగర్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. ఇలా మెత్తగానే ఉడకాలండి ఇది. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుందాం. దీంట్లో ఒక కప్పు రైస్కి కప్పు పావు బెల్లం వేస్తున్నానండి. 1.5 కప్ కూడా వేసుకోవచ్చు బెల్లం అయితే. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు, అది మన ఇష్టం, అది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. బెల్లం ఈజీగానే కరిగిపోతుంది కదండి, వేడిగానే ఉంది కదా ఇది. స్టవ్ ఆన్లోనే ఉంది కాబట్టి త్వరగానే కరిగిపోతుంది. దీంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను ఒక స్పూను. దీంట్లోనే మనం ముందుగా వేయించుకున్న డ్రై నట్స్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు ఇదే టైంలో, అది మన ఇష్టం. మనం తినేదాన్ని బట్టి నెయ్యి యాడ్ చేసుకోవాలా వద్దనేది మన ఇష్టం. అది కంపల్సరీ అయితే కాదండి నెయ్యి యాడ్ చేసుకోవడం అనేది. ఇది కొంచెం పలుసుగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, ఎందుకంటే చల్లారిన తర్వాత కొంచెం బిగుస్తుంది కాబట్టి. దీంట్లోనే డ్రై నట్స్ కూడా వేసాను నేను, మనం వేయించుకున్నవి.
ఇలాగ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇది చూసారు కదా, చల్లారిన తర్వాత ఎలా గట్టిగా అయిందో. అందుకే పలుచగా ఉన్నప్పుడే కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇది అంతా రెడీ అయిపోయిన తర్వాత పైన కూడా వేసుకోవచ్చండి మనం నెయ్యి కావాలంటే. డ్రై నట్స్ వేస్తున్నాను కదా, ఇదే టైంలో నెయ్యి కూడా వేసుకోవచ్చు పైన. మనం నెయ్యి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. బెల్లం కలర్ని బట్టి paramannam కలర్ ఉంటుందండి. నేను వైట్గా ఉన్న బెల్లం తీసుకున్నాను కదా, అందుకు వైట్గా ఉంది. కొంచెం డార్క్ బెల్లం తీసుకుంటే paramannam కూడా డార్క్ రంగు డార్క్లో వస్తుంది కలరు. టేస్ట్ కూడా మారుతుందండి బెల్లం వల్ల. ఇప్పుడు మనం ఐదో ప్రసాదం వచ్చేసి pulihora చేద్దాం. pulihora అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. మనం కుక్కర్లో రైస్ పెట్టేసుకుంటే, మనం మామూలుగా రైస్ ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసి 3 విజిల్స్ పెట్టేసుకోవడమే రైసు. ఒక గ్లాస్ బియ్యానికి ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పులుపు ఇంకెక్కువ తక్కువ అవసరమే లేదు. చింతపండు అయి నానబెట్టేసుకున్నాం కాబట్టి ముందు మనం pulihora కావాల్సిన తాలింపు కూడా వేసుకుందాం. మనం రైస్ ఉడికిపోయింది, పక్కన పెట్టేసి నేను చల్లార పెట్టేసాను. ఒక గిన్నెలో పెట్టి రైస్ అయితే ముందుగా మనం పల్లీలు, 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ స్పూను ఆవాలు. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందామండి. నాలుగు రెమ్మలు వేస్తున్నాను నేనైతే. ఇవి కొంచెం వేయించేసుకుందాం. పల్లీలు ముందు వేసుకోవాలండి, కొంచెం ఎక్కువ వేగాలి కాబట్టి మిగతావన్నీ త్వరగా వేగిపోతాయి కాబట్టి పల్లీలు ముందు వేసుకుని వేయించుకోవాలి. అందుకే నేను పల్లీలు ముందు వేసాను. ఇవి మంచిగా దోరగా వేగాలండి. ఇవి దోరగా వేగిన తర్వాత దీంట్లోనే చింతపండు రసం వేసుకుందాం. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని వేసుకుందాం. వేగిపోయినాయి ఇవి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత దీంట్లోనే మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, ఒక పావు టీ స్పూను. కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సరిపడా సాల్ట్, దీంట్లోనే ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే ఈ చింతపండు రసం పూర్తి ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలండి. ఇది మనం ఆయిల్ పైకి తేలాలి. ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను నేను. దీంట్లోనే ఇంగువ కూడా వేసుకుంటున్నాను నేను. ఒక పావు టీ స్పూన్ వరకు వేసాను ఇంగువ. దీనివల్ల చింతపండుకి టేస్ట్ వస్తుంది కదా. చూసారు కదా, ఆయిల్ పైకి తేలింది.
మనకు pulihora కి అయితే రెడీ అయిపోయినట్టేనండి. మనం ముందుగా చల్లార పెట్టుకున్న రైస్లో అనేది కలిపేసుకోవడమే. ఇది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. వరలక్ష్మి వ్రతానికి ఫాస్ట్గా pulihora కంపల్సరీ చేస్తాం కదా మనమైతే, ఫాస్ట్గా అయిపోతుంది. రైస్ కుక్కర్లో పెట్టేసామంటే ఒక గ్లాసు బియ్యానికి పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇది చూసారు కదా, మన pulihora రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకుందాం దీన్ని కూడా. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా ఇలా ప్రసాదాలు చేసి పెట్టుకుంటారని అనుకుంటున్నాను. Thank you for watching.